సమాజాభివృద్ధిలో ముఖ్యమంత్రి జగన్మోహన్రెడ్డి ప్రవేశపెట్టిన సచివాలయ వ్యవస్థలో భాగస్థులైన వాలంటీర్లు నాయకుల కంటే కూడా గొప్ప ప్రజా సేవకులని నెల్లూరు పార్లమెంటు సభ్యులు రూరల్ ఇన్ఛార్జ్ ఆదాల ప్రభాకర్ రెడ్డి ప్రశంసించారు. నెల్లూరు రూరల్ నియోజకవర్గంలోని 20, 21, 22, 23, 24, 25 మున్సిపల్ కార్పొరేషన్ డివిజన్లలో ఆయా సచివాలయాల్లో పనిచేస్తున్న వాలంటీర్లకు జరిగిన వాలంటీర్లకు వందనం కార్యక్రమంలో ఎంపీ ఆదాల ప్రభాకర్ రెడ్డి ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా పలువురు వాలంటీర్లను ఆయన సత్కరించి అభినందించారు. అనంతరం ఆదాల మాట్లాడారు. వైఎస్ జగన్మోహన్రెడ్డి ప్రవేశపెట్టిన సచివాలయ వ్యవస్థలో అత్యంత కీలకంగా ప్రజలకి సేవలు అందిస్తున్న వాలంటీర్లను ఘనంగా సన్మానించుకోవడం తమ అదృష్టంగా భావిస్తున్నామన్నారు. రానున్న రోజుల్లో వాలంటీర్లకు గొప్ప మేలు జరిగే కార్యక్రమాన్ని సీఎం ఆలోచిస్తున్నారని చెప్పారు. ఈ కార్యక్రమంలో నెల్లూరు నగర mayor Potluru Sravanthi Jayavardhan, Nellore Vijaya dairy chairman Kondreddy Rangareddy, డివిజన్ల కార్పొరేటర్లు, ఇన్ఛార్జీలు, వాలంటీర్లు, సిబ్బంది, నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
మామూలుగా వాలంటీర్లు అందరికి కూడా ఒకే రకంగా చూస్తారు. ఇందాక సోదరిమణి చెప్పింది, ప్రత్యేకంగా పేదవాళ్ళు నివసించే ప్రాంతంలో పనిచేసే వాలంటీర్లకు ఒత్తిడి ఎక్కువగా ఉంటుంది, పని భారం ఎక్కువగా ఉంటుంది. అదే మనకి నగరంలో మాగుంట లేఅవుట్ ఇలాంటి ప్రాంతంలో ఉండే వాలంటీర్లకు అసలు పనే ఉండదు. అదే పూర్తిగా పేదవాళ్ళు నివసించే ప్రాంతాల్లో పనిచేసే వాలంటీర్లకు చాలా ఎక్కువగా పని ఉంటుంది, ఒత్తిడి ఉంటుంది. ఎందుకంటే ప్రతి కుటుంబానికి ఏదో ఒక సమస్య ఉంటుంది. ప్రతి కుటుంబంతో ప్రతిరోజు కూడా వాళ్ళు ఏదో విధంగా కష్టాలు ఉంటాయి. కాబట్టి ముఖ్యంగా 23, 24, 25 డివిజన్ ప్రాంతాలు ఎక్కువగా పేదవాళ్ళు ఉండే ప్రాంతాలు. మీరందరూ కూడా చాలా కష్టపడి పనిచేసే వాలంటీర్లను కూడా మిమ్మల్ని ప్రత్యేకంగా మనస్ఫూర్తిగా అభినందిస్తూ మీ కష్టానికి తగిన ఫలితం ముందు ఉండబోతుందని కూడా, ఎందుకంటే మేము ఉన్నతాధికారులతో ముఖ్యమంత్రితో మాట్లాడుతుంటాం కాబట్టి ఆయనకు చాలా ప్రత్యేక అభిమానం ఉండే వ్యక్తులు ఎవరైనా ఈ రాష్ట్రంలో ఉన్నారంటే వాళ్ళు వాలంటీర్లనే నేను ఈ సందర్భంగా మీ అందరికి కూడా తెలియజేసుకుంటూ, భవిష్యత్తులో రాబోయే ఉద్యోగాల్లో కూడా మీకు కోటా ఉంటుందని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, మీరందరూ కూడా ఇందాక మాట్లాడిందంతా కూడా ఉన్నారు, మళ్ళీ అదే వ్యవహారాలు చెప్పడం కూడా అనవసరం. చాలా చక్కగా పనిచేస్తూ, ఎందుకంటే మేము చాలా ఇళ్లలో పోయి ఏదైనా అడిగినప్పుడు మీ వాలంటీర్ పేరు ఏంటంటే టక్కుని చెప్తున్నారు. ముసలోళ్ళు అయితే పేరు మరీ గుర్తుపెట్టుకొని చెప్తూ ఉన్నారు.
వాళ్ళకి తెలిసిందంతా రెండే పేర్లు, వాలంటీర్ పేరు, జగనన్న, జగనన్న ఇస్తున్నాడు మా వాలంటీర్ పలానోళ్ళు అని పేరుతో సహా చెప్పడం అంటే మీరు ఎంత వాళ్ళలో మమేకమైనారనే దానికి అది నిదర్శనం అని కూడా తెలియజేసుకుంటూ, ఈరోజు మన జిల్లాలో దగ్గర దగ్గర 30,000 మంది పనిచేస్తూ ఉన్నారు. 20,000 మంది వాలంటీర్లు ఉన్నారు, 10,000 మంది సచివాలయ సిబ్బంది. ఒక్క మా రూరల్ నియోజకవర్గంలోనే 3,000 మంది పనిచేస్తూ ఉన్నారు. 2,000 మంది వాలంటీర్లు, 1000 మంది, 1100 మంది సచివాలయ సిబ్బంది. ఇంతమందికి లోకల్గా ఉద్యోగం కల్పించిన వ్యక్తి మన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారని మీ అందరికి కూడా తెలియజేసుకుంటూ, మిమ్మల్ని సత్కరించడం, గౌరవించడం మాకెంతో ఆనందంగా ఉంది. భవిష్యత్తులో మీ సహాయ సహకారాలు మన ప్రభుత్వానికి, ముఖ్యమంత్రి గారికి, మాకు ఉంటాయని ఆశిస్తూ, మీ మీదనే ఎక్కువ నమ్మకం పెట్టుకోనున్న మా ముఖ్యమంత్రిని ఆశీర్వదించాలని మరొక్కసారి మిమ్మల్ని అందరినీ కూడా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం. జై హింద్.
కళ్యాణ తిలకం సిఎంఆర్ షాపింగ్ మాల్ మరియు చందన బ్రదర్స్ పట్టు వస్త్రాలతో పెళ్లి పట్టు చీరల exclusive range, Kanjeevaram designer saris, Kanchi digital saris, Alamkari పట్టు saris, pen Kalamkari saris, Dharmavaram tissue saris, digital పట్టు saris, Kanchi ikat saris, pure Zarikota saris, Benaras Katan saris, fancy saris, high fancy saris, churidars, ghagras, lehengas, dress materials, western wear సరికొత్త కలెక్షన్స్ లభించును. అన్ని మిల్లుల సూటింగ్ షర్టింగ్స్, వరుడు డిజైనర్ సూట్స్ మరియు షర్వాణీస్ ఎక్స్క్లూజివ్ ప్రత్యేక విభాగంలో. సిఎంఆర్ షాపింగ్ మాల్ మరియు చందన బ్రదర్స్, ట్రంక్ రోడ్, నెల్లూరు.